హాయ్ అండి, నేను ఇవాళ అయితే రవ్వ దోశ పోసాను. అందరు సాయంత్రం కాడ తింటారా, ఈ పొద్దున్న రవ్వ దోశ ఏంది, మామూలు దోశ పోయమంటే రవ్వ దోశ పోసామని మా ఆయన అన్నారు. కాదు మా, ఒకసారి నేను ట్రై చేస్తాను, అసలు ఎప్పుడు సాయంత్రం కాడ హోటల్లో తింటున్నావు కదా, నేను ఇవాళ ఇంట్లో ట్రై చేస్తాను తిని చూడని చెప్పేసి అన్ని కొలతల ప్రకారం ఇచ్చేసాను. నేనైతే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నా, అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నా, అదే కప్పుతో అరకప్పు మైదా పిండి, అరకప్పు పెరుగు, ఇవన్నీ వేసి కలిపేసాను. ఇవన్నీ వేసి తర్వాత అది చూసారు కదండి, అరకప్పు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం తరుగు, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటేనండి, చిన్న అయితే 2 ఉల్లిపాయలు అలా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని కలుపుకోవాలి. లేకపోతే దోశ మీద ఏంటంటే సరిగ్గా కాలం సన్నగా కట్ చేసుకోవాలా. అవన్నీ ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని పిండిలో వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని, సరిపడా చిటికెడు సోడా ఉప్పు వేసుకొని, దాంట్లో ఇంకొంచెం కరివేపాకు వేసుకోవాలండి, సన్నగా తరుక్కొని కరివేపాకు. దాంట్లో ఒక 10 మిరియాలు కచ్చపచ్చ నల్లగొట్టేసుకోవాలా. ఇప్పుడు మనం సరిపడా నీళ్ళు పోసుకొని అవసరమైనంత చూసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. చూసారు కదండి, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పెనం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇలా పోసుకోవాలండి. దోశ చాలా టేస్ట్గా ఉందండి ఇవాళ అయితే మాత్రం. అసలు ఎప్పుడు నేను ట్రై చేయలేదు, ఇదే కొత్తగా పోయడం, అసలు అంత బాగా వచ్చింది. అంటే మనం జాగ్రత్తగా అన్ని కొలతల ప్రకారం వేసుకుంటే వస్తుందని ఇప్పుడు అర్థమైందండి. కరెక్ట్గా అన్ని కొలతల ప్రకారం వేసుకొని జాగ్రత్తగా కలుపుకుంటే చాలా బాగా వస్తుంది. అయితే మోయినమైన మంట పెట్టుకోవాలి, పెద్ద మంట పెడితే మాత్రం రాదండి. చూసారు కదండి ఎలా వస్తుందో దోశ, రవ్వ దోశ బజార్ కన్నా బాగుంటుందండి మనం ఇంట్లో తయారు చేసుకుంటే. కాకపోతే ఏంటంటే బజార్ని అన్ని రకాల సోడా ఉప్పులు ఇవన్నీ వేస్తారు కదండి, బజార్ని ఫుడ్ ఎప్పుడు తినకూడదు. ఎందుకని చెప్పేసి నేను ఇంట్లో చేస్తాను చెప్పి చేసి పెట్టాను. చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ట్రై చేయండి.